Andhra Ooty Newsకి స్వాగతం.
చేయలేదు సార్.
చెప్పడం కాదు.
న్యాయం చేయండి సార్.
ఇది ఉన్నదనుకోండి, దీనికి ఎంత, ఇది ఎప్పుడు కొత్తగా చేసింది కాదు, ఎప్పుడో 50 ఏళ్ళ క్రితం సర్వే చేసి దీనికి కొలతలు ఉంటాయి, ఆ పక్క భూమికి కొలతలు ఉంటాయి. మన ఇష్టం వచ్చినట్టు చేసేయడం కాదు కదా.
కానీ కోరి ఇష్యూ అయినప్పుడే ఆ హద్దులు వచ్చింది సార్, వేరే దానికి మాత్రం లేదు. అది కేవలం కోరి కోసమే, ఆ హద్దుల కోసం వచ్చింది
ఎవరు వచ్చినా ఆ రికార్డు స్టాండర్డ్ గా ఉంటుంది.
హద్దులు కూడా
తహసీల్దార్ గారు
ఉండాలి సార్. అది అలాగే
సార్, మరి
అలాగే చేయాలి.
సిస్టమేటిక్గా నడిపించాలి సార్.
హద్దులు పెట్టారు కదా సార్. ఇప్పుడు కోరింగ్ అంటే
వీడు రాజకీయం పలుకుబడి వీడు అని కాదు సార్, సామాన్యులు కూడా మా మేలు చేయండి సార్.
ఒక రైతు పట్టా కోసం తిరుగుతాడు, మీ కాలు అరిగిపోతే తిరుగుతున్నారు సార్.
అది సార్ మాకు అదే చాలు.
ఒక రైతు పట్టా కోసం కావాలంటే
ఒక సామాన్యులు కూడా
సార్, అప్పుడు
మీరు ఈజీగా కన్వీనియన్స్ సౌండ్ ఉంటే మీకు పట్టా ఇచ్చేస్తున్నారు
అడిగినప్పుడు రెస్పాండ్ అవ్వండి సార్. మేము మాకు ఏ బ్యాక్గ్రౌండ్ లేదు, ఏ రాజకీయ పలుకుబడి లేదు సార్.
కోరిక అయితే మొత్తం డ్రాయింగ్ కొట్టించలేదు సార్.
ఒక రైతులు సార్ మేము, మాకు కూడా బతకనివ్వండి సార్. మేము ఏదో చేసి దానివల్ల ప్రాబ్లం ఉన్నదంటే కూడా దానివల్ల ఏం ప్రాబ్లం లేదంటారు సార్.
రికార్డు ప్రకారం
అసలు మేమేమైపోవాలి సార్?
అది ఆ దుమ్ము ధూళంతా కప్పేస్తుంది.
ఆ బ్లాస్టింగ్ వల్ల ప్రాబ్లం లేదంటే మా ప్రాణాలు ఏమో సార్, మేము కూడా మనుషులే సార్. ఒక్కోసారి ఆలోచించండి సార్.
మా ఇల్లు
సార్కి
మేము కూడా చదువుకున్నాం కానీ ఎందుకంటే రైతులుగా బతుకుతాం, కష్టపడి బతుకున్నాం సార్.
పగిలిపోయినా సార్ దాని మాకైతే మీరు ఒక్కో మాట కూడా మా వైపు మాట్లాడలేదు సార్ రైతుల వైపు.
మాకే భయపెట్టించడం ఏంటి సార్? మా వాళ్ళకి భయపెట్టిస్తున్నారట సార్.
అటు ఇద్దరు ముగ్గురు బిలం బతుకుతారు సార్. ఇంకా ఉన్న రైతే ఏమైపోతుంది.
ఏంటి సార్?
రికార్డు అది పర్మనెంట్ గా ఉంటుంది.
కరెక్టే సార్. మాకు కూడా రైతులు కూడా
సార్ రికార్డు
ఎవరు వాళ్ళు ఎవరు
కొంచెం ఆలోచించి మాట్లాడండి సార్.
మార్చవద్దు సార్, మాకు ఆ మైనింగ్ తీసేయండి సార్.
గట్టిగా చెప్పేస్తే భయపెడుతుంది అమాయకులు సార్.
మైనింగ్ మా పరిధిలో జరగకూడదని మా బాధ.
మీడియా కవరేజ్ కు వెళ్లిన జర్నలిస్టుపై ఉన్నతాధికారి ఘర్షణకు దిగడమే కాకుండా జర్నలిస్టులను భయభ్రాంతులకు గురిచేసిన ఘటన Alluri District కేంద్రంలో చోటు చేసుకుంది. పాడేరు మండలం గబ్బంగి పంచాయతీ దేవరాపల్లి నల్లరాయి క్వారీ నిలిపివేయాలని గత 2 నెలలుగా క్వారీ యాజమాన్యానికి కొత్తాబు కురిడిమెట గ్రామస్తుల మధ్య వివాదం జరుగుతుంది. ఈ నేపథ్యంలో క్వారీ యాజమాన్యం రెండు గ్రామాల ప్రజలపై వివిధ శాఖల అధికారులతో ఒత్తిడి తీసుకొని రావడంతో తమ ప్రాణాలు కోల్పోయిన క్వారీ పేలుళ్లకు ఒప్పుకోమని చెబుతూ పాడేరు కలెక్టరేట్ వద్దకు చేరుకొని మీడియాకు సమాచారం ఇచ్చారు. బాధిత గ్రామాల గిరిజనులు జిల్లా కలెక్టర్కు తమ గోడు వెళ్లబుచ్చుకున్న తర్వాత మీడియాతో మాట్లాడుతున్న క్రమంలో గురువారం దేవరాపల్లి నల్లరాయి క్వారీ వద్దకు విచారణ నిమిత్తం వెళ్లిన అధికారులను చూసిన గ్రామస్తులు, అయ్యా, నిన్న తమరు మా గ్రామానికి విచారణ నిమిత్తం వచ్చారు, మా గోడు వినకుండా క్వారీ యజమానులకు వత్తాసు పలుకుతున్నారని నిలదీశారు. ఈ క్రమంలో వెంకట్రావు అనే ఉన్నతాధికారి ఒక జర్నలిస్టును హెచ్చరిస్తూ చేతితో హుకుం జారీ చేశారు. అదే సమయంలో పలువురు పాత్రికేయులు ఘటనా స్థలానికి చేరడంతో సదరు అధికారిని ఏమి జరిగిందని ప్రశ్నించగా నేనెవరో తెలుసా అంటూ హెచ్చరికలు జారీ చేయడంతో పాత్రికేయులు గట్టిగా నిలదీయడంతో సదరు అధికారి వెళ్లిపోయారు. ఘటనపై వెంకట్రావు అనే ఉద్యోగిపై జర్నలిస్ట్ పాడేరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
సమాచారం అయితే తెలియజేయలేదు సార్. అంటే మా అంతటి మేమే గ్రామస్తులే క్వారీ దగ్గర ఎవరు వచ్చారు, ఆ పరిధిలో తిరుగుతున్నారు అనే ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటూ గ్రామస్తులందరూ రావడం జరిగింది. అలాగే ఆ క్వారీలోని గవర్నమెంట్ నుంచి వస్తున్న అధికారులు అయితే మా వైపు, రైతుల వైపు అయితే భరోసా అయితే ఏమి ఇవ్వలేదండి. అంటే ఒక ప్రాణ నష్టం జరిగినా, ఒక జంతువుల నష్టం జరిగినా, అనేక రకాల నష్టం జరిగినా సరే ఆ అధికారులు ఏమైనా మాకు భరోసా ఇచ్చి మేము ఉంటాము, మేము మీకు ఆదుకుంటాము అనేసి ఒక మాట కూడా ఎవరు చెప్పలేదండి. అందుకనేసి మేమైతే తక్షణమే క్వారీ నిలిపేయాలనేసి గ్రామస్తులు అనుకుంటున్నాం.
ఒకటిలోను రెండులోను మీకు ఎవరికైనా ఉందా?
అదే సార్, ఇప్పుడు మాకు ఉన్నది అక్కడే.
అదంతా సాగు భూములు సార్.
సాగు భూములే.
నా మాట పూర్తి విను, నేను చేయిస్తా. ఆ పని కూడా మీరు అన్నది కూడా నేను చేయిస్తాను. అందులో ఏమైనా పేపర్ డాక్యుమెంట్స్ ఉన్నాయా మాకు చెప్పండి. నువ్వు చెప్పింది ఏంటి? మేము ఎక్కడ ఉన్నామో అంతవరకు ఈ 4 ఎకరాలు వెళ్తుందా, వెరిఫై చేయండి భూమి మీద అంటున్నారు. అది కూడా చేయిస్తాం.
అదే సార్,
ఓకేనా?
అన్ని కాక పట్టాలు కూడా తీసుకొస్తాం సార్.
అది నేను ఇది పంపిస్తాను, నేను
దాన్ని ఆసరా పెట్టుకొని ఇది ఆపుతామంటే
అది కుదరదు.
అది సార్, కాదు సార్, ఇప్పుడు అది మాకు చేస్తున్నాం.
అలా కాదు. పాయింట్ ఒకటే.
మీరు కూడా ఆలోచించండి. అలా కాదండి, మీరు ఒకసారి దయచేసి ఆపండి. మీరు ప్రభుత్వం మీరు ఎలా సార్ మా పొట్టాలు కొట్టేస్తారండి? మీరు మా పొట్టాలు కొట్టడానికి చూస్తున్నారు మీరు. గుడ్డ గుడ్డ మీరు కొట్టడానికి చూస్తాను తినండి మీరు, ఎందుకు లేదు? ఇదంతా నిజంగా ఇది జరుగుతున్నది. ఇది పొలాలంతా పోయినా పెద్ద మనుషుల్లా మాట్లాడింది సార్, మీకు దండాలండి మీరు. కొత్తగా పెద్దలు
మీరు ఒకవేళ చేయిస్తామంటే నష్టం కూర్చుని దేనికి కూర్చుని మీరే బాధ్యత.
ఒకసారి
మాకు కూడా రైస్ ఉంది కదా సార్.
ఇంకా రిపోర్ట్ ఇవ్వలేదు, స్కెచ్ అది తయారు చేయమన్నా.
అది ఇప్పుడు మేము కూడా దేవరపల్లికి వెళ్ళి ఇది ఇక్కడ దాకా మా దానికి కొలిచేస్తారా సార్? మాకు కూడా బతకనివ్వండి సార్. మేము ఏదో చేసి ఆన్ వల్ల ప్రాబ్లం ఉన్నదంటే కూడా ఆన్ వల్ల ఏం ప్రాబ్లం లేదంటారు ఏంటి సార్? అసలు మేమేమైపోవాలి సార్? ఆ ప్లాస్టిక్ వల్ల ప్రాబ్లం లేదంటే మా ప్రాణాలు ఏమో సార్, మేము కూడా మనుషులే సార్. ఒక్కోసారి ఆలోచించాలి సార్. మేము కూడా చదువుకున్నాం కానీ ఎందుకంటే రైతులుగా బతుకుతాం, కష్టపడి బతుకున్నాం సార్. మాకే భయపెట్టించడం ఏంటి సార్? మా వాళ్ళకి భయపెట్టించడం
బతుకుతారు సార్, ఇంకా ఉన్న రైతే
రికార్డు అది పర్మనెంట్ గా ఉంటుంది.
కరెక్టే సార్. మాకు కూడా రైతులు కూడా కొంచెం ఆలోచించి మాట్లాడండి సార్.
గట్టిగా చెప్పేస్తే భయపడుతుంది అమాయకులు.
మాది పాడేరు మండలం కొత్త గబ్బం పంచాయతీ కొత్తాపు గ్రామం. మాకే నల్లరాయి కోరి దారిపల్లిలో పెట్టారు కోరి. దానివల్ల నా ప్రాణాలు, చిన్నపిల్లలు ప్రాణాలు పోతాయి. ఎన్ని మంది చిన్నపిల్లలు ప్రాణాలు పోయింది, పెద్దవాళ్ళ ప్రాణాలు, గర్భిణీ స్త్రీలు ఇద్దరు ప్రాణాలు పోయింది, మొత్తం 10 మంది పోయింది. ఆ నల్లారాయి కోరి ఆపాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఏంటంటే కొత్త ఆపు కోడిమెట్టు వాళ్ళు మేము కలెక్టర్ దగ్గర వెళ్ళి మాట్లాడేసి మేము ఇక్కడ మేము పరిష్కరించాము. ఏంటంటే మాకు నల్లరాయి కోరి వద్దండి, మాకు ఈ ప్రాణాలు పోతుంది, ఇంతమంది చనిపోతున్నారు, దాని కారణం శాతం మనం ఈ కౌరు అనేది ఆపాలని మేము నిలుపుదల చేస్తున్నాం.
చెప్పమ్మా. నా పేరు రాధాకృష్ణ అండి. నేను పీసా ప్రెసిడెంట్, గబ్బంగి పంచాయతీ. మేము ఈరోజు ఏంటంటే మా గ్రామస్తులతోని మొత్తం కోడెమెట్ట కొత్తాపు గ్రామస్తులు అందరూ ఏకమై ఈరోజు నల్లరాయి కోరి ఎట్టి పరిస్థితుల్లో పూర్తిగా నిలిపివేయాలనేసి ఈరోజు కలెక్టర్తో కలవడం జరిగింది. కలెక్టరు ఏమన్నారంటే, మీ ఊర్లోని పంపిస్తాము, వెరిఫై చేస్తాము, తర్వాత ఆ సమస్యని మేము పరిష్కరిస్తామనేసి ఒక మాట అయితే ఇవ్వడం జరిగింది. కావున ఈ కోరి ఎట్టి పరిస్థితుల్లో మా గ్రామ పరిధిలోని మా చుట్టుపక్కలలోని ఉండడానికైతే మేము గ్రామస్తులందరూ మేము ఒప్పుకోమనేసి మా గ్రామస్తులందరూ అనుకున్నాము. కావున ఈ కోరి గురించి ఎంతటికైనా సరే మేము ఉద్యమం చేసి ఆ కోరి ఎలాగైనా సరే నిలిపివేయాలనేసి మా గ్రామస్తులందరూ కోరుకుంటున్నామండి. ఈసారి ఏదేమైనా సరే కలెక్టర్ గారు ఈ కోరిని నిలిపివేయాలనేసి మా గ్రామస్తుల తరపున మేము అతనికి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. అలాగే ఈ కోరి ఉండడం వల్ల మా గ్రామంలోని అనేకమైనటువంటి సమస్యలు అయితే ఎదురవుతుందండి. ఒకటి కాదండి, చాలా సమస్యలను మేము ఎదుర్కొంటూ ముందుకెళ్తున్నాము. ఒకటి ఏంటంటే మా పంట భూములు ఆ కోరి దగ్గరలో ఆనుకొని ఉండడం వల్ల పంట నష్టము చాలా నష్టపోతున్నామండి. దానివల్ల ఏంటంటే వరి అయితే దిగుబడి తగ్గిపోతుంది, అలాగే కాఫీ మిరియాలు అయితే దిగుబడి తగ్గిపోతుంది, అనేక పంటలకి నష్టం జరుగుతుంది. అలాగే రాగులు అయితేనేమి, అలాగే పప్పు జాతులు అయితేనేమి, ఇలాగ అనేకమైన అటువంటి పంటలన్నీ నాశనం అవుతుంటే అక్కడ నివసిస్తున్న ప్రజలకి చాలా హాని జరుగుతుందండి. అదేవిధంగా ఆరోగ్య సమస్యలు అయితేనేమి, ఆరోగ్య సమస్యలు అయితే గర్భిణీ స్త్రీలు చనిపోతున్నారు, అలాగే చిన్నపిల్లలు కూడా చనిపోతున్నారండి. ఆ హెవీ బ్లాస్టింగ్ జరిగి ఆ స్మోక్ అంట మా గ్రామం మొత్తం వ్యాపించి మొత్తం అందరూ ఆ స్మోక్ని పీల్చుకోవడం వల్ల ఆరోగ్య సమస్యలు చాలా వస్తుందండి. ఆ విధంగా అలాగే ఆరోగ్య సమస్యలు అయితేనేమి, అలాగే గర్భిణీ స్త్రీలు, పిల్లలు, చిన్నపిల్లలు కూడా చాలామంది చనిపోవడం జరిగిందండి ఈ కోరి ఉండడం వల్ల. ఈ కోరి తక్షణమే నిలిపివేయాలనేసి మా గ్రామస్తులు అయితే పదే పదే కోరుకుంటున్నారండి. అలాగే అలాగే ఇంకా వేరే సమస్యలు కూడా ఉందండి. హెవీ బ్లాస్టింగ్ జరగడం వల్ల ఆ బ్లాస్టింగ్ వల్ల మా ఇల్లులు అయితే గోడలు అయితే బద్దలైపోతుంది. అలాగే పైన స్లాబ్లు అయితే క్రాక్ వచ్చేసి మొత్తం కారిపోతుందండి. అలాగే రేకుల ఇల్లులు అయితేనేమి, గుడిసెలు అయితేనేమి మొత్తం పగులు వచ్చేసి మీద అంతా కారిపోతుందండి. అక్కడ కుటుంబాలు నివసించుకోవడానికి చాలా భయాందోళనకరంగా ఉందండి. దానివల్ల గ్రామస్తులు అయితే ఎప్పుడూ ఈ కోరికి వ్యతిరేకంగా ఉన్నారు, వ్యతిరేకంగానే ఉన్నారు. కానీ వాళ్ళు అనేక రకాలుగా మేము చాలామంది అధికారులతో కలుస్తున్న అనేక రకాలుగా మా ప్రజల్ని భయాందోళన గురి చేసి రకరకాలుగా ఏదో విధంగా కోరి రన్ చేయాలనేసి ప్రయత్నిస్తున్నారు తప్ప ఆ గ్రామంలో ఉన్న ఆ ప్రజల్ని ఎలా న్యాయం చేద్దామనేసి ఏ అధికారి కూడా మాకు ముందుకు వచ్చి భరోసా అయితే కల్పించలేదండి. అందుకు మా గ్రామస్తులు అయితే ఈసారి అయితే మేము మా ప్రాణాలైనా వదులుతాం కానీ ఆ కోరిని మేము నిలిపేస్తామనేసి ఈ సభ ఈ మీడియా ముందు మేము తెలియపరచుకుంటున్నామండి.
అలా కాదండి, ఏడీ వెహికల్ కాదండి. ఓకే, నెమ్మదిగా చెప్పొచ్చు కదా, భయపెడుతున్నారేమి? ఏం తీస్తున్నావు ఎందుకని మాట్లాడుతున్నారు?
ఏం తీస్తున్నాడు? అది భయపెడ్డావా?
ఒక ఎన్టీవీ రిపోర్టర్కి ఇలా మాట్లాడతారా మీరు?
ఇప్పుడు రాయా పిక్క రాయా ఇక్కడ వచ్చి మెటల్ లీడ్ ఎక్కడ ఇస్తారు సార్? అనకాపల్లికి లీడ్ ఇస్తారు. మీరు ఇక్కడ అక్కడ లీడ్ చేయమి ఇక్కడ రాయాలా తోలుతున్నారు. అక్కడ మైనింగ్ చెప్పండి.
అవన్నీ
అవుతాయి అంకల్, ఏం చెప్పారు?
అదే సార్.